ఇక డీటెయిల్స్ చూస్తే, నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని అబ్దుల్లాపూర్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు చేసే వరకు ప్రభుత్వం చేపట్టిన కుటుంబ సర్వే చేయకూడదని గ్రామస్తులు నిర్ణయం తీసుకుని అధికారులను అడ్డుకున్నారు. వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన అధికారులు పంట వచ్చి నలభై ఐదు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కొనుగోలు చేయటం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పక్కా జిల్లా నిజామాబాద్లో ప్రతిరోజు వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నారని అన్నారు. తమ వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకుంటే బైసా నిర్మల్ జాతీయ రహదారిపై గ్రామస్తులంతా కలిసి రాస్తారోకో చేస్తామని హెచ్చరించారు.
ఎట్లా వస్తుందా?
పేరు చెప్పు.
రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నెల రోజులు కావస్తున్నప్పటికీ కూడా
బ్లాక్ వస్తుందా? ముప్పై ఐదు రోజులు చెప్పింది, ముప్పై ఐదు రోజులు మనది మనకు ముచ్చట.
ముప్పై ఐదు రోజులు కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కొనుగోలు చేసినటువంటి తూకం వేసినటువంటి దాఖలాలు లేవు.
ఏం కాదు.
కాబట్టి రైతులు ఎండపోసినట్లు ఎండబెట్టినట్టు అవి మొత్తం పేల లెక్కై గలగరించకపోయి కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జిల్లా యంత్రాంగం వాటిపై చర్యలు తీసుకొని ఈ రోజు కానీ రేపటి వరకు కానీ ఒకవేళ కనుక కొనుగోలు కేంద్రాలను ప్రారంభించకపోతే, తూకం కనుక వేయనట్లయితే మా గ్రామస్తుల తరఫున రైతులమందరం కలిసికట్టుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలతో కూడా మేము రోడ్డుపై ధర్నా ధర్నాకు దిగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దిశగా మేము అడుగులు వేయడానికి కూడా ఈ రోజు పొద్దున వీడీసీ ఆధ్వర్యం లోపల విలేజ్ ప్రజలందరం కలిసి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ సాయంత్రం లోపల జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్ కావచ్చు, జేసీ జాయింట్ కలెక్టర్ కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, డీసీఎంఎస్ కావచ్చు, డిఎస్ఓ కావచ్చు, సరే ఎవరైనా కానీ ఈ రోజు సాయంత్రం లోపు కనుక నిర్ణయం తీసుకొని రేపు పొద్దున కాటన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా రేపు పొద్దున highway number national highway number seven మీద అల్లి ఎక్స్రోడ్ దగ్గర మా గ్రామస్తులు మాత్రం కలిసి ధర్నా చేయడానికి పూనుకున్నాం. కాబట్టి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఆట తూకం వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రామస్తుల తరపున కోరుతున్నాం.